కామారెడ్డి జిల్లాలో సాగునీటి కోసం రైతులు ఆందోళన చేపట్టారు. సదాశివనగర్ మండలం అడ్లూరు ఎల్లారెడ్డి చెరువులోని 30% నీటిని కామారెడ్డి మున్సిపాలిటీకి తరలించనున్నట్లు అధికారులు ప్రకటించారు. చెరువు ఆయకట్టు కింద ఉన్న రైతులు మున్సిపాలిటీకి కేటాయించవద్దని, పూర్తి నీటిని సాగుకే అందించాలని డిమాండ్ చేశారు. చెరువుపై 9 గ్రామాల రైతులు ఆధారపడి ఉన్నారని, నీరు అందకపోతే ఆయకట్టు బీడుగా మారే ప్రమాదముందని ఆందోళన వ్యక్తం చేశారు. ఎట్టి పరిస్థితుల్లో సాగునీటిని మున్సిపాలిటీకి తరలించకూడదంటూ జిల్లా అదనపు కలెక్టర్ శ్రీనివాసరెడ్డికి వినతి పత్రం సమర్పించారు.
ఈరోజు అడ్లూరు ఎల్లారెడ్డి పెద్ద చెరువు ఆయకట్టు రైతులందరం కూడా కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడానికి రావడం జరిగింది. అంటే ఆ చెరువు సుమారు 1506 ఎకరాల ఆయకట్టు దానికి ఉన్నది. అంతేకాకుండా ప్రత్యక్షంగా పరోక్షంగా బోర్ల ద్వారా కూడా మనకు ఒక 500-600 ఎకరాలు కూడా దానికి మనకు ఇప్పుడు సాగుకు నీరు అందిస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. మన సాగునీటికి మనం ఆపేసినట్టయితే ఇవన్నీ కూడా రేపు భవిష్యత్తులో బంజరు భూములు అయ్యే అవకాశం ఉన్నాయి.
10 గ్రామాల ప్రజలు ఈరోజు కలెక్టర్ గారికి మెమోరాండం సమర్పించడం జరిగింది. ఎందుకంటే 4 గుంటల నుంచి దాదాపు 4 ఎకరాల వరకు అంతా ఈ చెరువుపై ఆధారపడ్డ రైతులు సన్న చిన్నకారు రైతులు. ఎందుకంటే ఈ సన్న చిన్నకారు రైతులు ఈరోజు ఇప్పటికే చెరువు పూడికతో నిండిపోయి 2 పంటలకు సరిపోకుండా ఒకేసారి యాసంగి ఆనకాలం ఒకేసారి పంటలు పండుతున్నాయి. ఈ నీటిని తరలించకపోతే ఆ ప్రాంతం ఎడారిగా మారుతుంది. కాబట్టి దీన్ని దృష్టిలో ఉంచుకొని కలెక్టర్ గారు ఈ యొక్క ప్రతిపాదనను వెంటనే ఉపసంహరించుకుంటే ప్రభుత్వానికి నివేదిక పంపవలసిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.